ఏమే ఏం చేస్తున్నావు ఇంట్లోకి సరుకులు తెచ్చాను తీసుకో ఇదిగో ఈ పేస్ట్ నెల రోజులు రావాలి ఈ కూరగాయలు పది రోజులు రావాలి అలాగే ఈ పప్పు చూడు నెల రోజులు రావాలి అర్థమైందా ఇష్టం వచ్చినట్లు వండకు సరేనా ఏమండి సర్ప్రైజ్ ఏంటి సర్ప్రైజ్ మీ నాన్న ఏంటి ఆస్తిగా వస్తున్నాయని చీరలు కొన్నాను చీర అనుకున్న చీరలు ఉన్నావు కొన్నావే ఎన్ని ఒక పది చీరలే ఒకేసారి పది చీరల అమ్మా గుండె నొస్తుందే ఏమే నీకేదైనా సౌండ్ వినిపిస్తుందా లేవండి నాకేందో గంట నుంచి ఒకలాంటి సౌండ్ వినిపిస్తుంది సరేలే ఏం ఉండవు సర్ప్రైజ్ వామ్ నువ్వు సర్ప్రైజ్ అనకే అన్నప్పుడల్లా నాకు భయమేస్తుంది వస్తుంది ఇంతకీ ఏంటది ఉదయం కూరగాయలు తెచ్చాను కదా వండలేదా ఏమోనండి నాకు వండాలనిపించలేదు అందుకే పిజ్జా ఆర్డర్ ఇచ్చా ఏంటిది అక్కడక్కడ గోల్డ్ కలర్ లో ఉంది ఏమండి ఇది గోల్డ్ పిజ్జా అండి ఎంత మొహం గుండె నొస్తుంది